నమస్తే, welcome to ISM TV. ప్రస్తుతం మనం మహేశ్వర నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు depa bhaskar reddy గారితో మనం ఉన్నాము. అయితే ఇక్కడ నియోజకవర్గ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఏంటి, వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
Thank you.
అయితే ఈ మహేశ్వర నియోజకవర్గంలో మీరు గత 10 సంవత్సరాలుగా పార్టీకి ఎంతో వెన్నుదన్నుగా ఉండి సేవలు ఇస్తుంటే, కష్టకాలంలో కూడా పార్టీకి మీరు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇక్కడ కార్యకర్తలను కాపాడుకుంటూ ఇక్కడ పార్టీ నిలబెట్టారు. అయితే ఇక్కడ ప్రస్తుతం మహేశ్వరం నియోజకవర్గంలో congress party కాస్త బలహీన పడినట్లు, కాంగ్రెస్ నేతలకు ప్రజలకు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తుంది. దీని గురించి మీరేమంటారు సార్?
ముందుగా ఇదం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, యజమానానికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా నేను. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు, నాయకులు చాలా పటిష్టంగా ఉంది. మొన్న ఓడిపోవడానికి కారణం కొంతమంది టీఆర్ఎస్ పార్టీ తొత్తులుగా వ్యవహరించి, బీజేపీ తొత్తులుగా వ్యవహరించి వెన్నుపోటు ఓవడంతో పార్టీ ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా, ఓడిపోయినప్పటికీ కూడా ఎక్కడ కూడా కార్యకర్తలను కానీ నాయకులను కానీ విస్మరించకుండా ఒక పక్క కేఎల్ఆర్ గారు, ఒక పక్క నేను, మా ఇంకా నాయకులు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్ట కోసము, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండదండగా ఇప్పుడు కూడా ఉంటున్నాం. గత 10 సంవత్సరాల నుంచి brs party అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేకతను కూడా ఎన్నోసార్లు మేము పోరాటం చేయడం జరిగింది. అదే కాకుండా మహేశ్వరం నియోజకవర్గంలో ఎన్నో సమస్యల మీద దాదాపు 2 సార్లు నేను పాదయాత్ర చేయడం కూడా జరిగింది. సరే, మీరు అన్నట్టుగా కొంత స్తబ్దత ఉందని చెప్తున్నారు. 10 ఏళ్ళు మేము అలసిపోయి పోరాటం చేసినాము, మా ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి కొంచెం ఒక విశ్రాంతిలో ఉండొచ్చు మా కార్యకర్తల నాయకులు. అయినప్పటికీ కూడా ఈరోజు చూడండి మీరు, తెలంగాణ రాష్ట్రంలో 119 కాన్స్టిట్యున్సీలో మహేశ్వరం నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 5 సార్లు వచ్చిండ్రు. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు 4 సార్లు వచ్చిండ్రు. ఇంకా ఇతరతర మినిస్టర్ కూడా చాలామంది వస్తున్నారు. వారితో పాటు మా కేఎల్ఆర్ గారు, నేను, మా నాయకులం అందరం కూడా అన్ని ప్రోగ్రాంలలో మేము పాల్గొంటున్నాం.
అయితే ఇప్పుడు ఈ కేఎల్ఆర్ గారికి మీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం మీరు ఇచ్చారు. ఇక్కడ స్థానికంగా sabitha indra reddy గారి బలమైన నాయకురాల మీదుగా పోటీ చేశారు, గట్టి పోటీ ఇచ్చి అయితే ఓడిపోయారు. అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కేఎల్ఆర్ గారు ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, ఇంతకుముందు ప్రజల సమస్యల మీద గలం ఎత్తట్లేదు అని ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
తప్పు మీరు చెప్పేది. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, 119 డివిజన్ 119 కాన్స్టిట్యున్సీలో ఈ పొలిటికల్ పార్టీ ఆ పొలిటికల్ పార్టీ అని అనను. గెలిచిన వాళ్ళైనా సరే, గెలవని వాళ్ళైనా సరే, గెలవకున్నా బాధపడకుండా తెల్లారి మరుసటి రోజే నియోజకవర్గం మొత్తం ఈరోజు కేఎల్ఆర్ గారు చుట్టుముట్టుతున్నాడు. ప్రతి కార్యకర్తకు అండగా ఉంటున్నాడు. నిన్నగాక మొన్న కోళ్ళపడకల గ్రామంలో ఒక పిల్లగాడు కార్యకర్త యాక్సిడెంట్ అయితే ఆయన సొంత నిధులు 9 లక్షల రూపాయలు ఇచ్చిండు. నిన్నగాక మొన్న ఒకరికి ఇబ్బంది అవుతుంది హాస్పిటల్ అంటే వాళ్ళకు 2 లక్షల రూపాయలు ఇచ్చిండు. ఎందుకంటే ఏ నాయకుడు తిరగకున్నా ఈ మహేశ్వరం నియోజకవర్గంలో కేఎల్ఆర్ గారు మీరు ఒక్కసారి సోషల్ మీడియా కానీ పేపర్ ద్వారా కానీ చూడండి ఒకసారి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ నేను నియోజకవర్గంలో కొంచెం కాంగ్రెస్ కార్యకర్తలు అనే వాళ్ళతో కొంచెం మమేకమై మాట్లాడినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, కేఎల్ఆర్ గారి దగ్గరికి ఏ సమస్య మీద వెళ్ళినా కానీ త్వరగా స్పందిస్తారు, వాళ్ళు మాకు ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తున్నారు, మంచిగా చేస్తున్నారు అని పాజిటివ్గా చెప్తున్నారు. కానీ వాళ్ళు మీ congress party కార్యకర్తలు మదన పడుతున్నది ఏంటంటే, మా కేఎల్ఆర్ గారు ప్రజలలోకి రావడం లేదు, మా బస్తీలకు కానీ మా వాడలకు కానీ కాలనీలకు కానీ రావట్లేదు. సేమ్ టైం ఏమంటుందంటే సబితా ఇంద్రారెడ్డి గారు ప్రతి చిన్నదానికి కూడా కాలనీలకు కానీ బస్తీలలో కానీ కార్యకర్తలు మమేకమై ప్రజలలో తిరుగుతారు. అట్లా కేఎల్ఆర్ గారు మాతో ఎందుకు అలా రావట్లేదు అని కొంచెం మదన పడుతున్న విషయాలు అయితే నా కాడకాడ కొన్ని విషయాలు ఉన్నా. మరి ఎందుకు కేఎల్ఆర్ గారు ఇలా
లేదండి, ఇది కూడా తప్పు మీరు చెప్తున్నారు. మీరు ఒక మంత్లీ 30 డేస్ తీసుకోండి, వారానికి 7 రోజులు తీసుకోండి, డెఫినెట్గా ఆల్మోస్ట్ వారానికి 6 రోజులు కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు.
అంటే పనుల విషయంలో మాత్రం ఎక్కడా
నెలకు 30 రోజులల్లా 25 రోజులు ఆల్మోస్ట్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు. ప్రతి పెళ్లికి ఒక్కొక్క రోజు నేను వారితో పాటు ఉంటాను. 10 పెళ్లిళ్ళు 12 పెళ్లిళ్ళు తిరుగుతున్నాను. ప్రతి గ్రామంలో ఎవరు చనిపోయినా కంపల్సరీ వస్తున్నాడు, వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తున్నాడు, తిరుగుతున్నాం. అది మీకు ఎవరు తప్పు సమాచారం చేసినారని చెప్తున్నాను. దాంట్లో
అంటే కార్యకర్తలు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, కేఎల్ఆర్ గారి దగ్గరికి ఏ విషయం మీద పోయినా మాకు స్పందిస్తారు, పనులు అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. కానీ ఇప్పుడు కార్యకర్తలు కూడా ఎలా ఆలోచిస్తారంటే మా ఇంటికి రావాలి, మా బస్తీలలోకి రావాలి, మా ప్రజలతో మమేకం కావాలనుకుంటారు కదా. ఆ విషయంలో కొంచెం సబితా ఇంద్రారెడ్డితో పోలిస్తే కొంచెం తక్కువగా అన్నట్టు.
నిన్నగాక మీరు నాదర్గుల్లో చూడండి, భాస్కర్ అని మా కార్యకర్త వాళ్ళ మిస్సెస్ చనిపోతే ఆర్థిక సాయం చేసిండు. నిన్నగాక మొన్న ఒక కొల్లపడకల గ్రామంలో అక్కడ కూడా వెళ్ళిండు, అట్లనే పూరన్ల గ్రామంకి వెళ్ళిండు. ఈ 2-3 రోజుల సంగతి చెప్తున్నా.
ఓకే.
ప్రతి నిత్యం ఈ రోజు కూడా మీరు కేఎల్ఆర్ గారి ఆఫీస్కి ఎవరైనా మీ మనిషిని పంపించండి, మీ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి దాదాపు 300 మంది కార్యకర్తలు నాయకులు ఉంటాడు. ప్రజా సమస్యల మీద వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటాడు. మీరు చూడండి ఒక్కసారి, సబితా ఇంద్రారెడ్డికి టైం పాస్ తిరుగుతుంది. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు టైం పాస్గా తిరిగిందామె, ఇప్పుడు కూడా టైం పాస్ కోసం తిరుగుతుంది. మేము అట్లా కాదు, కేఎల్ఆర్ గారి దగ్గరికి వచ్చిందంటే ఏ పనైనా సరే, ఒక స్కూల్ పనైనా సరే, కాలేజ్ పనైనా సరే, వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళ పనైనా, యువత కోసమైనా సరే, మహిళల కోసమైనా సరే, ఆర్థికంగా కానీ ఇమ్మీడియట్గా చార్ట్అవుట్ చేసి అప్పటికప్పుడు ఆర్డీఓతో మాట్లాడాలన్నా, ఎంఆర్ఓతో మాట్లాడాలన్నా, కలెక్టర్తో మాట్లాడాలన్నా, ఆఫీసర్తో ఎవరితో మాట్లాడాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలన్నా ముంగటే చర్చ చేసి వాళ్ళతో వాళ్ళకు క్లియరెన్స్ ఇచ్చి అప్పటికప్పుడు పంపిస్తున్నాడు. ఈ రోజు మనం ఎమ్మెల్యే దగ్గరికి పోతే, ఎంపీ దగ్గరికి పోతే రేపు రా ఎల్లుండి రా అంటాడు. ఈయన అట్లా కాదు, 24 అవర్స్ అక్కడే కూర్చున్నబెట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తుండంటే అది రియల్గా చెప్పాలంటే అది కేఎల్ఆర్ గారు గొప్ప విశేషం. అది ఈరోజు ఒకటి చెప్పాలండి, ఇక్కడ ఇవన్నీ చేసుకుంటా కూడా టీమ్ లీడ్ ఇండియా ప్రోగ్రాంలో అన్ని స్కూల్స్కి తిరుగుతున్నాడు. స్కూల్ పిల్లలు ఎడ్యుకేషన్లో బాగుండాలి, రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో వాళ్ళు ఎదగాలి, డాక్టర్స్ కావాలి, సైంటిస్టులు కావాలని చెప్పేసి ఆ కార్యక్రమం కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్నాడు. ఆయన ఎక్కడ కూడా ఖాళీగా లేడు ఇప్పటి వరకు కూడా.
అయితే ఇప్పుడు ఈ నియోజకవర్గం పరిధిలో sabitha indra reddy గారు పదే పదే తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది, ఆ వ్యాఖ్యలు చేస్తుంది. కానీ అదే తరహాలో ఆ స్థాయిలో కౌంటర్ ఇవ్వడానికి మాత్రం కొంచెం కాంగ్రెస్ వెనక అవుతుంది. ఒకరిద్దరు నాయకులు తప్ప పెద్ద కౌంటర్ ఇచ్చిన దాఖలాలు కూడా కనిపించట్లేదు. ముఖ్యంగా మరి ఈ మహేశ్వరం నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా పెద్దగా మీడియా కథనాల్లో పెద్దగా కనిపించట్లేదు.
ఒకటి చూడండి, ఆమె ఉనికి కాపాడుకోవడానికి ఆమె వచ్చింది ఎక్కడికి వెళ్ళండి, ఆమె భిక్ష ఎక్కడికి వెళ్ళి వచ్చిందండి, ఆమె ఎన్నిసార్లు మినిస్టర్ ఎక్కడికి వెళ్ళింది? కాంగ్రెస్ పార్టీ నుంచే కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి 3 సార్లు మినిస్టర్ అయింది కదా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలో ఉండుకు కాంగ్రెస్ పార్టీని తిట్టడము ఆమెకే సిగ్గుచేటు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి కారణం ఏంటి అసలు? ఆమె మేము ఎక్కడ చేస్తున్నాం? ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి గారు స్కిల్ డెవలప్మెంట్స్ కార్యక్రమం తీసుకొచ్చారు, 330 ఫీట్ రోడ్ తీసుకొచ్చారు. ఏవైతే 6 పథకాలని 6 పథకాలు ఆల్మోస్ట్ 70% అమలవుతున్నాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రైతు రుణమాఫీ ఎవరు చేసిండ్రండి? రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆల్మోస్ట్ 70-80% కంప్లీట్ అయింది. కొంతమందికి కొంత రేషన్ కార్డు వల్లనో లేకపోతే ఆన్లైన్ ప్రాబ్లంతో కొంతమంది అయింది, అవి కూడా చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలా అదే కాకుండా కూడా కేఎల్ఆర్ గారు కానీ మేము కానీ ప్రతి గ్రామంలో మేము చెక్ చేస్తా ఉన్నాం, ఎవరికి రాలేదని ఐడెంటిఫై చేసి రాసుకొని వాళ్ళకు కూడా రుణమాఫీ ఇస్తున్నాం. మేము రైతు బంధు కార్యక్రమం కూడా వస్తుంది. ఈరోజు ఆర్టీసీలో కొన్ని వేల మంది కోట్ల మంది ప్రయాణం చేస్తున్నారు మహిళా సోదరులు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, విద్యార్థులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఒకటే సంవత్సరం మొట్టమొదటి సంవత్సరంలో 56,000 ఉద్యోగాలు కల్పించింది ఎవరే? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇలా మాట్లాడడానికి అర్హత ఏముంది అసలు? ఆమె కేవలం టైం పాస్ కోసం రాజకీయం చేస్తుంది అంతే. ఆమె అభివృద్ధి మీద ఎప్పుడు కూడా చొరవ పెట్టలే. ఈ రోజు ఒకసారి మీరు చూడండి, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు మినిస్టర్ ఉండి ఓ జల్పల్లి మున్సిపాలిటీ తీసుకోండి, ఇలా ఎట్లా ఉన్నది? అదే మేము వచ్చినాక అదేవిధంగా ఈ రోజు కొన్ని దాదాపుగా ఒక 700 కోట్ల రూపాయలతోటి ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము మేము. ఇవాళ.
అయితే ఇప్పుడు ఇదే విషయంలో నేను ఒకటి ఏమడుగుతున్నానంటే మీ కాంగ్రెస్ నాయకులని, sabitha indra reddy గారు పదే పదే ఏమంటుందంటే గత ప్రభుత్వంలో మా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు పలు అభివృద్ధి పనులు జరిగాయి, చెరువుల సుందరీకరణ కావచ్చు, పార్కులు కావచ్చు, చాలా అభివృద్ధి జరిగిందని పదే పదే కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ పేర్లు పలుకుతారు. మరి అదే స్థాయిలో ఇప్పుడు మీరు ఇన్ని అభివృద్ధి పనులు చేసినప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఇది ఎందుకు చెప్పుకోలేకపోతారు మహేశ్వరి నియోజకవర్గంలో?
మీ ఇదం యూట్యూబ్ ఛానల్ రాకపోవచ్చు ఈ పబ్లిసిటీ, కానీ ఆల్మోస్ట్ మేము కింది లెవెల్ నుంచి పై లెవెల్ దాకా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రామ స్థాయిలోకి వెళ్ళి, తండాలకు వెళ్ళి, పట్టణాలకు వెళ్ళి మొత్తం కూడా మేము పబ్లిసిటీ చేస్తున్నాము. ఒక ఎజెండా పెట్టుకున్నాము. తప్పకుండా రేపు జనరల్ బాడీ, జనరల్ ఎలక్షన్స్ వస్తున్నాయి.
అంటే ఈ విషయాలు
ఆ జనరల్ ఎలక్షన్లో కూడా తప్పకుండా మేము అన్ని సీట్లు, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ మేము అన్ని గెలుస్తాం ఈరోజు.
ఇప్పుడు ముఖ్యంగా ఈ స్థానికంగా ఉన్న ఈ కాంగ్రెస్ నేతలందరూ అంటే అందరికీ మీతో మీరు సఖ్యతగా ఉన్నారా? అంటే ఇప్పుడు ఈ మహేశ్వరం నియోజకవర్గంలో congress party బలోపేతానికి కృషి చేస్తున్నారా? ఎందుకంటే కొంచెం సైలెంట్గా అనిపిస్తుంది పార్టీలో
లేదు సార్, మీరు చూడండి, నేను చుట్టూ ఈ రంగారెడ్డి జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యే దగ్గరకు పోండి, గెలవని ఎమ్మెల్యే దగ్గర పోండి, స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు పోండి, పొద్దున పూట మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి.
అందరు నేతలు.
నువ్వు కేఎల్ఆర్ గారి ఆఫీసు ఈ మహేశ్వరం నియోజకవర్గంలో మధ్యలో తుక్కుగూడలో ఉంది. ఒక్కసారి మీరు వచ్చి ఆఫీస్ కాడ చూడండి, ఒక మినిస్టర్ దగ్గర ఉండరు, ఒక ఎమ్మెల్యే దగ్గర ఉండరు, మా దగ్గర మాత్రం జనాలు ఉంటారు. ఎందుకంటే ప్రాబ్లం ఎవరు తీసుకొచ్చినా ఇమీడియట్గా సాల్వ్ చేస్తున్నాడు కేఎల్ఆర్ గారు. వారితో పాటు మేము అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం. కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు ఇవాళ
ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. అయితే ఈ ఎలక్షన్స్లో congress party తన పట్టు నిలవ అంటే పెంచుకుంటుందా? మీరు ఎలాంటి స్థాయి ఇక్కడ సాధించవచ్చు అనుకుంటారు ఈ ఎలక్షన్స్లో ఇంతకుముందుతో పోలిస్తే?
100% అండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక విజన్తో పనిచేస్తున్నారు. మా మహేశ్వరం నియోజకవర్గం చెప్తున్నాను ఈరోజు. మహేశ్వరం నియోజకవర్గంలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ఆల్మోస్ట్ మా దగ్గర 70% పైకి అందుబాటులోకి వచ్చినాయి. ఇంకోటి స్కిల్ యూనివర్సిటీ కానీ, ఇంకా కొన్ని ఇండస్ట్రీలు కానీ, IT యూనివర్సిటీలు, IT కానీ ఇవన్నీ తీసుకొస్తున్నారు. అదేవిధంగా నిన్న మొన్న మేము రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ అన్నిటి కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మా శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు వచ్చి కేఎల్ఆర్ గారి సమక్షంలో అన్ని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్లో బీజేపీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ డిపాజిట్ గల్లంతవుతుంది. కాకపోతే సోషల్ మీడియా పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టు చేయడము చేస్తున్నారు. అది ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మేము గ్రామాలు తిరుగుతున్నాం, మాకెంత స్వాగతం పలుకుతున్నారండి. ఇలా కేఎల్ఆర్ గారు వెళ్తున్నారంటే కేఎల్ఆర్ గారితో రోజు 50-60 పనులు వెళ్తున్నాయి. మరి ఎక్కడ పోయినా సుడిగాలి పర్యటన చేస్తున్నాం. అధికారంలో మహేశ్వరం నియోజకవర్గంలో మాకు ఎమ్మెల్యే గెలవకున్నా కానీ మేము ఒక ఎమ్మెల్యే గెలిచిన రీతిలో మేము తిరుగుతున్నాం. ఆమె మాట్లాడే చాలా మాట్లాడుతుంది, అబద్ధాలు మాట్లాడుతుంది sabitha indra reddy. Sabitha indra reddy మీకు తెలుసు కదా, గత ఇన్ని సంవత్సరం నుంచి పార్టీలో ఉంది, ఆమెకి ఏం మాట్లాడాలో కూడా తెలియదు, మాట్లాడుతుంది అలా.
అయితే ఇప్పుడు ఈ పథకాల విషయంలో అయితే కొంత జాప్యం జరుగుతున్నట్టయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పథకాల అమలు విషయం ఏదైతే చెప్పారో ఆ చెప్పిన విధానాలు సరిగ్గా జరగట్లేదని ప్రతిపక్షాలు పదే పదే విమర్శిస్తున్నారు. ఇందులో నిజంగా అయితే గ్రౌండ్ లెవెల్గా చూస్తే కొంచెం ప్రజలకు ఇబ్బందులు ఎదుర్కొన్నట్టయితే కనిపిస్తుంది మాకు. మీరు దీన్ని మరి ఎట్లా చూస్తారు? వాళ్ళకి ఎట్లా మీరు అందుబాటులో
మేము ఏం అంటే ఒక గ్రామంలో 80% పథకాలు వచ్చినాయి, 20% రాని వాళ్ళు ఉంటారు కదా. ఆ 20% రాని వాళ్ళకు ఒక ఇంతకుముందు చెప్పిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండొచ్చు. 20% పబ్లిక్ని పట్టుకొని బీఆర్ఎస్ వాడు బీజేపీ వాడు పట్టుకొని అక్కడక్కడ కొన్ని చిల్లర మల్లర వ్యవహారాలు చేస్తున్నారు. వాస్తవమే. మేము ఆ 20% ఏదైతే కొంత బ్యాక్లాగ్ అవుతుందో అది కూడా క్లియర్ చేసిన తర్వాత మేము ప్రజల్లోకి వెళ్తాము, రేపు ఎలక్షన్లకు వెళ్తాం. ఈ 80% మా వైపు ఉన్నారు, 20% కూడా మేము క్లియర్ చేసినాకనే మేము ఎలక్షన్లకు వెళ్తాము. మాకు ఇంక ఎలక్షన్లకు టైం ఉన్నది. తప్పకుండా ఏవైతే హామీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రో హామీలు తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాం. ఒక విజన్ తోటి వెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ఆషామాషి కాదు. గతంలో సీఎంలు ఎంతో మంది పనిచేసిండ్రు ఈ రాష్ట్రంలో, వాళ్ళకంటే పై ఎత్తుతోటి ఈరోజు విజన్ కోసం ముందుకెళ్తున్నాడు. యువత కోసం కానీ, రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, ఇంకా ఇతరత్ర దేనికోసమైనా సరే ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నాడు. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది. కొంత brs party కానీ బీజేపీ కానీ మైనస్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వం వచ్చినాక లాస్ట్ 6 మంత్స్కైనా బ్యాడ్ మైనస్ ప్లస్లు ఉంటాయి. కానీ మాకు ఇప్పుడు అయినప్పటికీ ఉన్నప్పుడు కూడా ఈ రాబోయే 3 సంవత్సరాలు అన్ని ప్లేస్లోకి వెళ్తాం. మేము ఏదైతే కమిట్మెంట్ ఇచ్చినామో ఆ కమిట్మెంట్ అన్నీ కూడా పూర్తి చేస్తాం మేము.
ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో నియోజకవర్గ పరిధిలో, ఇక్కడ అంటే స్థానికంగా మహేశ్వరం ఎమ్మెల్యేగా sabitha indra reddy గెలుపొందారు. congress party కాకపోయినా ఇక్కడ ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇవ్వట్లేదు, కొన్ని సందర్భాలలో అవమానపరుస్తున్నారు, మాకు ప్రోటోకాల్ ప్రకారం చేయట్లేదు అని చెప్పి కొన్ని విమర్శలు చేస్తున్నారు. అసలు అంటే నిజంగా అట్లా జరుగుతుందంటారా?
ఆమెకు గతంలో మంత్రి చేసింది, ఆ మంత్రి చేసిన అహంకారం ఇంకా ఉంది. ఆమె ఇప్పుడు మంత్రి కాదు, ఒక ఎమ్మెల్యే, సామాన్యమైన ఎమ్మెల్యే. మా మంత్రి గారు వచ్చినప్పుడు మేము వాళ్ళకి ఇంటిమేషన్ అధికారులు ఇస్తున్నారు. ఆమెకి ఏంటంటే రాకున్నా కానీ నన్ను పిలుస్తలేరని చెప్పేసి ఒక బదలాన్ని చెప్తుంది. ఆమెకి ఎందుకంటే గతంలో మినిస్టర్ చేసింది కదా, ఒక ఎమ్మెల్యేగా రావాలంటే ఆమెకే సిగ్గుగా అనిపిస్తుంది కాబట్టి రావట్లేదు. కాకపోతే ఏంటంటే ఇలాంటి టీవీ ఛానళ్ళకు, యూట్యూబ్ ఛానళ్ళకు అట్లా మెసేజ్ ఇస్తుంది. మా అధికారులందరూ కూడా తప్పకుండా ఏ ఇనాగ్రేషన్స్ అయినా ఆమెకు ఇంటిమేషన్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే బదలాన్ని చెప్తుంది, అంతేం లేదు.
ఇంకొక విషయం కూడా sabitha indra reddy గారు ఏం మాట్లాడుతున్నారంటే, తన నియోజకవర్గం అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ సరైన సహాయ సహకారాలు అందట్లేదు, గతంలో మాకు కొన్ని శాంక్షన్ అయిన ఫండింగ్ కూడా ఆపేసారు, నిధులు మంజూరు చేయట్లేదు అని చెప్పి కూడా కొన్ని విమర్శలు చేస్తుంది.
ఆమె ఒక చాతగా ఆమె దద్దమ్మ బ్రదర్, నేను చెప్తున్నా ఈరోజు. ఆమె గతంలో శాంక్షన్ చేయించినవి 3 ఏళ్ళ కింద పోదామని నేను తీసుకెళ్తాం. మేము శిలాపలకలు వేసింది. మరి ఆ శిలాపలకలకు ఎందుకు ఆమె శాంక్షన్ చేయించి ఎందుకు పనులు చేపించలేదు? ఇలా ఆర్కేపురం తీసుకో, జల్పల్లి తీసుకో, మహేశ్వరం తీసుకో, కందుకూరు తీసుకో, బడంగపేట తీసుకో, మీట్పేట తీసుకో. ఆమె శిలాపలకలు వేసినాయి 3-4 ఏళ్ళ కింద శిలాపలకలు ఇంకా అట్లనే ఉన్నాయి. అవిటికి మేము ఎన్నోసార్లు పాలాభిషేకం చేసినాం. ఆమె ఎందుకు పని చేపించలేదు? ఆమె ఇప్పుడు ఏం శాంక్షన్ చేయించిందంట? రేపు చర్చకు రమ్మని చెప్పండి, ఆమె ఇక్కడికి వస్తాం, మేము వస్తాం వాడికి.
ఆమె ఏంటంటే చేత కాకుండా మా మీద బురద జల్లనికి ప్రయత్నం చేస్తుంది. ఆ బురద రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్ తప్పకుండా ఆమె మీదనే బురద జల్లుతారు తప్పకుండా.
ఇప్పుడు మన దగ్గర చిన్న చిన్న కొన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ బడంగ్పేట్, మీర్పేట్, కొన్ని కార్పొరేషన్స్. అంటే నేను ఇక్కడ బయట విన్న విషయాలు అంటే టీఆర్ఎస్ నాయకులు కానీ ఇట్లా కొన్ని మాట్లాడిన మాటలు నేను అంటున్నాను. ఏమంటున్నా అంటే ఇప్పుడు బడంగ్పేట్, మీర్పేట్ కార్పొరేషన్లో చిన్న చిన్న వార్డు కనుక అసలు కొన్ని వార్డులో రేపు ఎలక్షన్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ తరఫున ఆ వార్డులో అభ్యర్థులే సరిగా లేరు అన్నట్టు బీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తున్నారు.
ఎవరు చెప్పారు నీకు? బీఆర్ఎస్ మస్తు మంది చెప్తారు, నేను కూడా చెప్తా. ఈ రోజు చెప్తున్నా జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, brs party కానీ, bjp party కానీ ఎవరు దిక్కులేడని చెప్తా. అది మీరు నమ్ముతారా?
వాళ్ళు విమర్శిస్తున్నారు.
మస్తు విమర్శిస్తారు. చాతగానోడు ఎప్పుడు విమర్శిస్తాడండి? చాతనలో మేము మాట్లాడుతాం, మా దగ్గర రమ్మని చెప్పండి, చర్చకి ఎక్కడ వస్తారు? ఇప్పుడు సబితా చెప్పింది కదా, ఆమె ఫండ్స్ అన్ని రానివ్వట్లేదు. ఎక్కడ రానివ్వట్లేదు? మూడేళ్ళ కింద వేసిన శిలాఫలకాలకు ఇనాగ్రేషన్ ఎందుకు చేయలే ఆమె? ఆమె ఉన్న టైం ఎందుకు కంప్లీట్ చేసుకోలే ఆమె? ఈ రోజు కూడా నీకు చూపిస్తా, కొన్ని వందలు ఉంటాయి శిలాఫలకాలు ఇలా ఆమె చేసినాయి.
ఓకే, ఇప్పుడు ఈ మహేశ్వరం నియోజకవర్గంలో మీరు మీ నాయకత్వంలో అంటే కేఎల్ఆర్ మీరందరూ కలిసి, కాంగ్రెస్ నాయకులందరూ కలిసి ఇక్కడ చేసిన అభివృద్ధి పనులు, చెప్పుకోదగ్గ అభివృద్ధి పనులు ఈ మధ్యకాలంలో ఏమేమి ఉన్నాయి? ముఖ్యంగా అంటే చాలా చేశారు అన్నారు కదా, ముఖ్యంగా ఇప్పుడు
మీకు తెలుసు, ప్రభుత్వం వచ్చి దాదాపుగా 14 నెలలు అవుతుంది ఈ రోజుకి. ఆర్కేపురం కానీ సరుణార్ కానీ కొన్ని రోడ్స్ తీసుకున్నాం మేము, కొన్ని కమ్యూనిటీ హాల్స్ తీసుకున్నాం, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అదేవిధంగా జల్పల్లి మున్సిపాలిటీ కూడా కొన్ని వర్క్స్ స్టార్ట్ అయినాయి, కందుకూరులో స్టార్ట్ అయినాయి, బడంగపేటలో స్టార్ట్ అయినాయి, మీర్పేటలో స్టార్ట్ అయినాయి. మా ప్రజాపతులు నిన్న మొన్న చూస్తే అవి కూడా ఇనాగ్రేషన్ చేసినాం లాస్ట్ అవర్స్లో. అభివృద్ధి అనేది వేగంగా ముందుకెళ్తున్నది. ఇవన్నీ చూసి ఓర్వలేకనే ఈరోజు sabitha indra reddy గారు మా మీద ఏదో మాట్లాడుతున్నది. ఆమెకి ఏంటంటే నిరంతరం పొద్దున్న లేసి పని పాట లేకుండా ఈడికెళ్ళాడికి చక్కర్లు కొడుతుంటుంది. ఆమెకు అది అలవాటు అయిపోయింది. అంతేగాని ఆమె చేసిన పని ఏదైనా ఉంటే చూపించమని చెప్పండి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదు మేమేమైనా చేపించినవి ఉంటే సిద్ధంగా ఉన్నాం మేము చూపించడానికి.
ఇప్పుడు ఈ నియోజకవర్గంలో దగ్గర దగ్గర అంటే ఇప్పుడు మీరు ఒక 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి అంటే కాంగ్రెస్ పార్టీ కష్టకాలం 10 సంవత్సరాల కష్టకాలంలో మీరు పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు.
15 సంవత్సరాల నుంచి
ఒకానొక టైంలో మీరు కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తారు అని కూడా ఊహాగానాలు వచ్చాయి. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ చివరి క్షణంలో పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి మీరు పార్టీని గౌరవించారు, పార్టీ కోసం కష్టపడారు, పనిచేశారు. అంటే మీకు ఆ ఎమ్మెల్యే టికెట్ రాకపోవడం ఏమైనా బాధ అనిపించిందా? లేకపోతే మీరు అంత టికెట్ మీకు రాకున్నా కానీ కేఎల్ఆర్ గారి విజయం కోసం చాలా కష్టపడ్డారు, తిరిగారు, అన్ని చేశారు కదా. మరి మీకు ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ అలాంటి గౌరవం మీకు ఏమన్నా ఇచ్చిందా? ఎలాంటి పదవుల కోసం మీరు ఏమైనా ఆశిస్తున్నారా?
ఒకటి, గత 15 సంవత్సరాల నుంచి నేను పనిచేయడం వాస్తవమే, టికెట్ ఆశించడం కూడా వాస్తవమే. కానీ పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు ఉన్నారు కదా, 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిండు ఆయన.
మొన్న రీసెంట్గా ఎమ్మెల్సీ పదవి వచ్చింది, ఈ మధ్య కాలంలో పీసీసీ వచ్చింది. ఆయన కంటే పెద్ద కాదుగా, నేను చిన్నవాడినే కదా. నేను కూడా నాకు ఓపిక ఉన్నది, ఒక వస్తుందని ఒక నమ్మకం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు అన్న మీద నమ్మకం ఉన్నది, భట్టి విక్రమార్క గారి మీద నమ్మకం ఉంది, మా కేఎల్ఆర్ గారి మీద నమ్మకం ఉన్నది. ఏదో ఒక పదవి వస్తుంది, రాకుండా నేను బాధపడను. congress party కోసం, congress party ఆర్గనైజేషన్ కోసం, congress party కార్యకర్తల కోసం, నాయకుల కోసం నిరంతరం పనిచేస్తాను, నిరంతరం వారి మధ్యలో తిరుగుతా, మహేశ్వరం నియోజకవర్గంలోనే ఉంటా.
Okay, thank you sir. మా ఛానల్కి మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, Maheshwaram నియోజకవర్గ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు sir.
Thank you, thank you, thank you.